శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 67వ సంచిక జనవరి 1953లోని మీకు తెలుసా తపాలా బిళ్ళ బెజ్జాలు ఎలా ఏర్పడినాయి? ఇది 100 సంవత్సరాల క్రిందట జరిగిన సంగతి. ఆ రోజుల్లో తపాలా బిళ్ళల కాగితాల్లో ఇప్పట్లాగా ఒక బిళ్ళకి మరొక బిళ్ళకి మధ్య బెజ్జాలు ఉండేవి కాదు. ఒక బిళ్ళ తీయాలంటే కత్తెరతోనో చాకుతోనో కత్తిరించాల్సి ఉండేది. ఒకనాటి రాత్రి ఒక పత్రికా విలేకరి ఒక హోటల్ గదిలో కూర్చొని ఆ మరునాడు తన పత్రికకు పంపవలసిన వార్తలు రాస్తున్నాడు. వ్రాయటం పూర్తయ్యాక ఆ కాగితాలని ఒక కవర్లో పెట్టి అతికించాడు. తర్వాత జేబులో నుంచి తపాలా బిళ్ళల కాగితం ఒకటి తీశాడు. చాకు కోసం జేబులో వెతికాడు. కానీ ఎంతకు కనిపించింది కాదు. అప్పుడు తన కోటు కాలర్కి గుచ్చి ఉంచిన ఒక గుండు సూది తీసి దానితో తపాలా బిళ్ళ చుట్టూ బెజ్జాలు పొడవసాగాడు. ఇంతలో అదే హోటల్లో ఉంటున్న అతని స్నేహితుడు హెన్రీ ఆర్చర్ అక్కడికి రావటం సంభవించింది. అతను వస్తుతః మెకానిక్. తన స్నేహితుడు చేస్తున్న పని చూసేసరికి ఆర్చర్కి మెరుపులాంటి ఒక ఆలోచన తట్టింది. తపాలా బిళ్ళల్ని వేరువేరు చేయడానికి ఏదైనా యంత్రం తయారు చేయాలని నిశ్చయించుకున్నాడు. మరికొద్ది రోజుల కల్లా ఒక యంత్రం తయారు చేశాడు. కానీ బ్రిటిష్ తపాలా శాఖ వారు ఆ యంత్రం పనికిరాదన్నారు. అయినా ఆర్చర్ పట్టు విడవలేదు. తన తెలివితేటలతో మరికొన్ని మార్పులు చేసి ఇంకొక యంత్రం తయారు చేశాడు. కానీ ఇది పనికిరాదన్నారు తపాలా శాఖ వారు. మరికొంతకాలం కృషి చేశాడు ఆర్చర్. దాని ఫలితంగా 1848లో అతడు తయారు చేసిన యంత్రాన్ని తపాలా శాఖ వారు ఆమోదించారు. అయితే ఈ యంత్రం వెంటనే వాడుకలోకి రాలేదు. మరికొన్ని చేర్పులు మార్పులు చేశారు. ఇప్పుడు మనం చూసే తపాలా బిళ్ళల్లాంటివి మొట్టమొదటిగా ఈ యంత్రం మీదనే తయారై 1854 సంవత్సరాన ఇంగ్లాండ్లో వాడుకలోకి వచ్చినాయి. ఆ తర్వాత ఇతర దేశాల్లో కూడా వాడుకలోకి వచ్చినాయి. తన చాకు కనిపించక అవస్థపడుతున్న ఒక పత్రికా విలేకరి తలవని తలంపుగా హెన్రీ ఆర్చర్ చూడటం సంభవించటం, దాని ఫలితంగా ఈ రోజున మనం వాడే బెజ్జాలు గల తపాలా బిళ్ళలు వాడుకలోకి రావటం చిత్రం కదూ. ఇంతకీ ఈ తపాలా బిళ్ళలంటే మీకేంటో తెలుసా? ఎప్పుడైనా చూసారా? అసలు మీరు ఎప్పుడైనా ఒకరికి లెటర్ రాయడం సంభవించిందా? నేను రాసేదాన్ని. నేను తపాలా బిళ్ళలు వాడడం కూడా జరిగింది. అప్పుడు మేము వాడినప్పుడు ఒక్క తపాలా బిళ్ళ పావలా ఉండేది. ఇప్పుడు ఎంతుందో మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీరు అసలు ఎప్పుడైనా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళారా? పోస్ట్ బాక్స్ ఎలా ఉంటుందో తెలుసా? అసలు పోస్ట్ లెటర్లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి.